మల్లెల మాలలతో తులసి దళాలతో శ్రీ శ్రీనివాసునికి అష్టోత్తరము చేద్దామా, అర్చనలే చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లెల మాలలతో తులసి దళాలతో శ్రీ శ్రీనివాసునికి అష్టోత్తరము చేద్దామా, అర్చనలే చేద్దామా, అభిషేకం చేద్దామా. ఏడు కొండల బాలాజీకి మూడు పూలు కడదామా, మూడు పూలు కడదామా. సప్తగిరి వాసునికి తలనీలాలిద్దామా, తలనీలాలిద్దామా. ఏడు కొండల బాలాజీకి మూడు పూలు కడదామా, మూడు పూలు కడదామా. సప్తగిరి వాసునికి తలనీలలిద్దామా, తలనీలలిద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. మల్లెల మాలలతో తులసి దళాలతో శ్రీ శ్రీనివాసునికి అష్టోత్తరము చేద్దామా, అర్చనలే చేద్దామా, అభిషేకం చేద్దామా. మనసారా స్వామికి సుప్రభాత సేవలు, సుప్రభాత సేవలు. అందమైన స్వామికి అంగ ప్రదక్షిణలు, అంగ ప్రదక్షిణలు. మనసారా స్వామికి సుప్రభాత సేవలు, సుప్రభాత సేవలు. అందమైన స్వామికి అంగ ప్రదక్షిణాలు, అంగ ప్రదక్షిణాలు. సుగుణాల గోవిందునికి తోమాల సేవలు, సుగుణాల గోవిందునికి తోమాల సేవలు. అందమైన నగుమోముకు ఆర్జిత సేవలు, అందమైన నగుమోముకు ఆర్జిత సేవలు. మల్లెల మాలలతో తులసి దళాలతో శ్రీ శ్రీనివాసునికి అష్టోత్తరము చేద్దామా, అర్చనలే చేద్దామా, అభిషేకం చేద్దామా. శ్రీవారి పాదాలకు కోటి కోటి దండాలు, శతకోటి దండాలు. చిరుమందాసముతో నిలుచున్న స్వామికి, నిలుచున్న స్వామికి. శ్రీవారి పాదాలకు కోటి కోటి దండాలు, శతకోటి దండాలు. చిరుమందాసముతో నిలుచున్న స్వామికి, నిలుచున్న స్వామికి నైవేద్యం పెట్టరే దద్దోజనము పెట్టరే, నైవేద్యము పెట్టరే దద్దోజనము పెట్టరే. నిలువెత్తు నీరజాక్షునికి నీలాల హారతి, నిలువెత్తు నీరజాక్షునికి నీలాల హారతి. మంగళమగు రూపముకు మనసే ఆరతి, మంగళమగు రూపముకు మనసే ఆరతి. మల్లేల మాలలతో తులసి దళాలతో శ్రీ శ్రీనివాసునికి అష్టోత్తరము చేద్దామా, అర్చనలే చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లెల మాలలతో తులసి దళాలతో శ్రీ శ్రీనివాసునికి అష్టోత్తరము చేద్దామా, అర్చనలే చేద్దామా, అభిషేకం చేద్దామా.